ప్రస్తుతం మనతో పాటు గ్రూప్ 1 అభ్యర్థులు ఉన్నారు. సో ఇక్కడ అవకతవకలు జరిగాయని చెప్పేసి ఇప్పటికీ హైకోర్టులో కూడా దీన్ని నిలుపుదల ఆపేయాలని చెప్పేసి కూడా కోర్టు కూడా స్పష్టం చేయడం అనేది జరిగింది. చెప్పండి, అంటే నిజంగా గ్రూప్ 1 లో అవకతవకలు జరుగుతున్నాయా? ప్రభుత్వాన్ని బదనాం చేయడానికే కావాలని బీఆర్ఎస్ నేతలతో కొంతమంది చేతులు కలిపి ఈ విధంగా చేసినారని కొంతమంది వాదన.
ఇక్కడ ఖచ్చితంగా గ్రూప్ 1 ఎవాల్యుయేషన్లో తప్పు జరిగింది కాబట్టి మేము బయటికి రావడం జరిగిందండి. ఎందుకంటే పేపర్ ఎవాల్యుయేషన్ కూడా ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులకు ఎంత అన్యాయం జరిగిందంటే మీరు ప్రకటించిన టాప్ 500లో ఒక్క తెలుగు మీడియం అభ్యర్థులు లేకపోవడం గమనార్హం. ఇక్కడ ఏంటంటే దిద్దే ప్రొఫెసర్లు కూడా వాళ్ళు ఎవరు దిద్దారో కూడా తెలియదు, వాళ్ళకి అర్హత ఉందో లేదో కూడా మాకు తెలియని పరిస్థితి. ఎందుకంటే మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టుకొని మీకు మీరు మార్కులు వేయించుకునే ప్రయత్నం చేసినారు. ఎందుకంటే ఒకే సెంటర్లో సుమారు ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి 65 మంది లిస్టులో ఉన్నారంటే మీరు అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నది. ఇది ప్రభుత్వం చేసిన తప్ప లేకపోతే మేము చేసిన తప్ప మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. కానీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పాల్సిందే. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి మేము బయటికి రావడం జరిగింది. ఇంత ఎత్తున కూడా ఈ రోజు మనం ఇక్కడ ధర్నా చౌక్ దగ్గర మీటింగ్ పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నాడు. ఎందుకంటే సుమారు 10 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది.
అదే అండి, ఇప్పుడు మార్కువాడు అనేది ఇదంతా సిస్టమ్ లో చేసే పనే కదా.
ఎస్
సో అది కరెక్ట్ ఉంటది కదా. దీంట్లో అవకతవకలు ఏముంటాయి? చెక్ చేసేటప్పుడు కూడా అంత చెక్ చేసి ఇవాళ మంగళసూత్రాలు కూడా పక్కన పెట్టి మరీ చెక్ చేస్తారు కదా.
ఎస్ ఎస్ అవునవును, అవకతవకలు ఏంటంటే ఇక్కడ ఇంకోటి గుర్తు పెట్టుకోవాలి. ఏంటంటే ఇక్కడ prelims అప్పుడు ఒక హాల్ టికెట్ ఇచ్చినారు, మళ్ళీ మెయిన్స్ అప్పుడు ఒక హాల్ టికెట్ ఇచ్చినారు. వాస్తవానికి 2 సార్లు గ్రూప్ 1 రద్దు అయిపోయిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈసారి కూడా తెలుగు మీడియం అభ్యర్థికి అన్యాయం జరిగింది. అలాగే జియో 29 అని చెప్పేసి కూడా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ పనికి మళ్ళీ జియో 29 అని చెప్పేసి తీసుకొచ్చు. ఉర్దూ రాసిన 7 మంది 9 మంది అభ్యర్థులు కూడా 7 మంది అభ్యర్థులు లిస్టులో ఉన్నారు. ఎందుకు మరి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరుగుతా ఉంది? మీరు నిజంగా పేపర్ దిద్దుంటే దిద్దిన పేపర్ని tspsc వెబ్సైట్లో పెట్టండి.
Hello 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 hello
మేము దిద్దిన పేపర్లే కాబట్టి మాకు తెలుస్తుంది కదా మీరు కరెక్ట్గా దిద్దిరో లేదో. మా సబ్జెక్ట్ మీరు రాస్తున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది.
hello hello
లేదా 563 మందికి జాబులు వచ్చినాయి కదా, ఆ టాప్ 500 ఉన్న వాళ్ళ పేపర్ని పబ్లిక్ డొమైన్లో పెట్టండి.
hello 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 1 2 3 వస్తుంది చూడు.
వాళ్ళు కరెక్ట్గా రాసిరా లేదో, మీరు కరెక్ట్గా దిద్దిరో లేదో కూడా మాకు కూడా తెలుస్తుంది కదా. అది
దీనిపైన already ఇప్పుడు ఎమ్మెల్సీ రాములు గారు, మాజీ ఎమ్మెల్సీ, వీళ్ళు కూడా స్పందించడం అనేది జరిగింది.
Hello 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 hello
అంత పద్ధతి ప్రకారమే జరిగింది.
ఎస్ అవునండి. ఎమ్మెల్సీ రాములు నాయక్ గారి గోడలు కూడా టాప్ 10 లో ఉన్నారని చెప్పేసి కూడా మేము విన్నాం. మరి ఆమె నిజంగా చదివి వచ్చిందా లేకపోతే వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి మరి ఏమన్నా తీసుకునే ప్రయత్నం చేశారని మనకు కూడా క్లారిటీ తెలియదు. కానీ Telugu medium అభ్యర్థులు మాత్రం తీవ్ర అన్యాయం జరిగింది.
hello hello
ఇక్కడ వీళ్ళు tspsc వాళ్ళు మనకు రీకౌంటింగ్ ఆప్షన్ ఇచ్చారు, కానీ మాకు ఇవ్వాల్సిన రీవాల్యుయేషన్ ఆప్షన్. రీవాల్యుయేషన్ ఇవ్వమంటే మాత్రం ఇయ్యరు, ఏం చప్పుడు లేదు.
hello.
బయటకు వస్తే మాత్రం అనవసరంగా ఏదో కేసులు పెట్టి ఏదో బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప నిరుద్యోగుల గోడను పట్టించుకునే నాదులు లేడు ఎవరు. ఆనాడు గ్రూప్ 1 పేపర్ లీక్ అయినప్పుడు బయటకు వచ్చినప్పుడు కోదండరామ్ సార్ గారు కానీ, అకునూరు మురళి గారు కానీ వీళ్ళంతా ఇప్పుడు మేధావులంతా ఎక్కడ పోయారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు
రాహుల్ గాంధీ కూడా ఛాయ్ తాగుతున్నాడు అశోక్ గారు.
ఎస్ ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించిన తర్వాత మేము ముందరికి వెళ్ళని చెప్పని జరిగింది. కానీ తెలంగాణలో ఇంత నిరుద్యోగ సమస్య, ఇంత కనుక నిరుద్యోగులు గోసపడుతున్నా కానీ పట్టించుకున్న పరిస్థితి. మేము అందుకని చెప్పేసి రాహుల్ గాంధీ కలుద్దామని చెప్పేసి కూడా 10 రోజుల క్రితం ఢిల్లీ కూడా పోవడం జరిగింది. ఢిల్లీ దగ్గర కూడా కొంతమంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కలిస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు న్యాయం ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. సరే ఏదో మాటలేదు చెప్పారు కానీ గాలి వదిలేసినట్టు ఎటు పట్టించుకునే నాదులు లేడు ఇక్కడ కూడా.
అంటే ఏంది మీ ప్రధాన
మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 1లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది కాబట్టి మళ్ళొకసారి పేపర్ రివాల్యుయేషన్ చేయండి. ఆల్రెడీ మీరు 2 సార్లు 3 సార్లు దిద్దామని చెప్పేసి పేపర్లు అంటారు, మళ్ళొకసారి దిద్దండి. ఎవరైతే రివాల్యుయేషన్ కోరుకుంటారో వాళ్ళ పేపర్ మళ్ళీ దిద్దండి. ఏమైతుంది? మళ్ళీ మీకు మీరే కదా దిద్దేది. మళ్ళీ మార్కులు వస్తే మాదే మార్కులు వస్తే సంబంధం కరెక్టే. లేదు మళ్ళీ మీరు మార్కులు ఏమైనా తక్కువ వస్తాయంటే మరి మీరు కరెక్ట్ చేసినట్టే
అట్లా చేస్తే కూడా మళ్ళీ ఏమన్నా ఇష్యూ చేస్తారా, రిలీజ్ చేస్తారా?
అన్న.
అట్లా చేస్తే కూడా మళ్ళీ ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేస్తారా
ఇక్కడ ప్రభుత్వానికి బదనాం చేయడం ఎవరికి ఉండదు. ఎందుకంటే మేము తెచ్చుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. ఆ రోజు నిరుద్యోగులు అందరం కూడా మేము తిరిగి గెలిపిస్తున్నాం కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు కూడా నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తాం అన్నారు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నాం. కానీ ఈ రోజు నిరుద్యోగులు ఎంత అరిగోసపడుతున్నా కానీ ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా 10 సంవత్సరాల తర్వాత వచ్చే నోటిఫికేషన్ గ్రూప్ 1 నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పట్లో వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్యాయం జరిగిందని కాబట్టి కదా ప్రతి ఒక్క నిరుద్యోగి బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఎవరికైనా దేనికి ఉంటుందన్నా ఒక జాబ్ వస్తే సంతోషంగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం చేయాలి, ఖచ్చితంగా రీవాల్యుయేషన్ చేయాలి. ఎవరైతే పేపర్లు దిద్దిరో ఆ ప్రొఫెసర్ల అర్హతలు ఏంటో కూడా మాకు తెలియాలి.
చెప్పండి, ఎందుకు అసలు ధర్నాలు చేస్తున్నారు, ఎందుకు ర్యాలీలు చేస్తున్నారు? 10 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్, గతంలో అవకతవకలు జరిగినాయని ప్రభుత్వం చాలా పకడ్బందీగా నిర్వహించినటువంటి నోటిఫికేషన్, దీంట్లో కూడా మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్.
ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు 42 సార్లు ఢిల్లీకి పోయారు. కనీసం 4 నిమిషాలు కూడా నిరుద్యోగులతోటి చర్చలు చేసే అవకాశం లేదు. ఇప్పుడు ఎట్లా అంటే మొదటిసారి అంటే రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు గ్రూప్ 1 నోటిఫికేషన్, Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. మొదటిసారి పేపర్ లీకేజ్ వల్ల క్యాన్సిల్ అయింది, రెండోసారి బయోమెట్రిక్ వల్ల రద్దయింది, మూడోసారి కోర్టు ఏం చెప్పింది, రీ ఎగ్జామ్ పెట్టమంటే రీ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. రీ నోటిఫికేషన్ ఇస్తే 80,000 మంది కొత్తగా అప్లికేషన్ పెట్టిర్రు. అంటే ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చి 80,000 మందిని తీసుకొచ్చారు. ఆ 80,000 మందినే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పి మా అనుమానం. ఎందుకంటే మొదటిసారి రెండోసారి క్వాలిఫై అయిన వాళ్ళము మూడోసారి క్వాలిఫై కాలేకపోయినాం. ఇప్పుడు సెకండ్ థర్డ్ సారి టైం ఎవరైతే కొత్త నోటిఫికేషన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మెయిన్స్ రాశారు. ఫస్ట్ సారి రెండోసారి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు మూడోసారి అప్లికేషన్ పెట్టుకొని ఇప్పుడు మెరిట్ ర్యాంకులో వాళ్ళే ఉంటారని చెప్పి మా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయి. మా తరపు నుంచి నిరుద్యోగుల తరపు నుంచి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని పరువు నష్టం దావా కానీ కేసులు కానీ పెట్టే ప్రయత్నం చేసి బెదిరించే ప్రయత్నం చేస్తారు.
అంత పకడ్బందీగా నిర్వహిస్తారు కదా ఎగ్జామ్, ప్రతి ఒక్కటి చెక్ చేసి మరీ చేస్తారు కదా.
అన్న పక్కడబందిగా అంటే ఇప్పుడు 46 ఎగ్జామ్ సెంటర్లలో మెయిన్స్లలో 2 ఎగ్జామ్ సెంటర్లలో మాత్రమే 74 మంది ఎట్లా 500 లోపు ర్యాంకులు వస్తాయి?
వాళ్ళందరూ చదువుకున్న కదా, కష్టపడ్డోళ్ళేమో కదా,
2 ఎగ్జామ్ అంటే మిగిలిన 46 సెంటర్లలో ఎవరు కష్టపడలేరు అన్న. మిగిలిన 42 ఎగ్జామ్ సెంటర్ ఎట్లా కష్టపడతారు?
వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారేమో.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నిన్న మొన్న ప్రెస్ మీట్లో మంత్రి శ్రీధర్ బాబు అండ్ కొండ సురేఖ గారు మాట్లాడుకుంటారు, మా రిలేషన్కి ఎవరు ఉద్యోగం కావాలంటే శ్రీధర్ బాబు గారు డైరెక్ట్ చెప్పేస్తుంది.
అది ప్రైవేట్ ఉద్యోగం.
ప్రైవేట్ ఉద్యోగాలు అనేవి ఉన్నారు అన్న, ప్రిపరేషన్ అయిన వాళ్ళు ఇప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ చాలా మందికి తెలుగు మీడియంలో నష్టపోతున్నారు. తెలుగు మీడియం వాళ్ళు టాప్ 500లో ఒక్కరు కూడా లేరు.
అంటే కేవలం ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందని అంతేనా?
తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది. ప్రిలిమ్స్లో కూడా కొత్త అంటే థర్డ్ సార్ ఎవరైతే న్యూ నోటిఫికేషన్ వేసారో అందులో కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టారు. వాళ్ళే ఇప్పుడు ర్యాంకులు వచ్చినాయని చెప్పి మేము అనుమానం పడుతున్నాం.
అంటే కాంగ్రెస్ నాయకులకు సంబంధించిన చుట్టాలకే ర్యాంకులు వచ్చింది.
మాకు అనుమానం 100% వాళ్ళకు మాత్రమే ర్యాంకులు వచ్చినాయని చెప్పి మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టు దీన్ని స్టే విధించడం అనేది జరిగింది.
హైకోర్టు అంటే వెరిఫికేషన్ చేయొచ్చు, దీని మీద స్టే అయితే విధించింది. సో స్టే కాదు, ఫస్ట్ ఏంటంటే ప్రిలిమ్స్లో మాకు అన్యాయం జరిగింది.
హలో హలో,
అసలు 29 జీవో ఏ ఉద్దేశంతో తీసుకొచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి. 55 జీవో రద్దు చేసి 29 జీవో తీసుకురావడానికి అంతర్యం ఏందో కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పాలి.
ధర్నాకు వచ్చేసినటువంటి ఉద్యోగులందరూ, గ్రూప్ 1 అభ్యర్థులందరూ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్ 1లో 100% అవకతవకలు జరిగినాయి.
హలో,
ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్ కాడ నుంచి మొదలు పెడితే తెలుగు మీడియం అభ్యర్థుల వరకు మొత్తం అవకతవకలు జరిగినాయి.
ధర్నాకు వచ్చేసినటువంటి గ్రూప్ 1 అభ్యర్థులందరూ కొద్ది కొద్ది క్షణాలలో మన ధర్నా కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి
వీటన్నిటి మీద tspsc మాకు నమ్మకం కలిగించే విధంగా చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను.
చెప్పండి అన్న, ఏం అవకతవకలు జరిగినాయి? కేవలం తెలుగు మీడియం విద్యార్థులకే అన్యాయం జరిగిందని మీరు పెట్టడం అనేది జరిగిందా?
ఈ ధర్నాకి
ఇంకా ప్రధాన డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా?
నిరుద్యోగ గ్రూప్ 1 అభ్యర్థులారా, కొద్ది క్షణాలలో ధర్నా కార్యక్రమం ప్రారంభమవుతుంది,
ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 1లో తెలుగు మీడియం వాళ్ళకి తీవ్ర అన్యాయం జరిగింది. తెలుగు అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అత్యధికంగా మార్కులు వేయడం, కోటి ఉమెన్స్ కాలేజ్ సెంటర్లో ఎక్కువ మార్కులు వేయడం, కోటి ఉమెన్స్ సెంటర్లో కూడా మహిళల అభ్యర్థులకు కేటాయించడం, దానివల్ల మహిళలకే ఎక్కువ మార్కులు కేటాయించడం జరిగింది.
ప్రారంభమవుతుంది కాబట్టి మీరందరూ మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా గ్రూప్ 1 అభ్యర్థులు ఉంటే వాళ్ళందరికీ ఫోన్ చేసి తొందరగా ఇందిరా పార్క్ వద్దకు రావాల్సిందిగా
దీనిలో కాకుండా 206 ర్యాంక్ వచ్చిన రాముల్ నాయక్ కోడలు కూడా అందులోనే ఎగ్జామ్ రాయటం, అసలు ఆ ఎగ్జామ్ రాసిందో రాయలేదో కూడా మనకు తెలియదు.
కోరుతా ఉన్నాం.
కాకపోతే 206 ర్యాంక్ వచ్చినట్టు GRL లో మెన్షన్ చేశారు.
హలో
ఇది తీవ్ర అన్యాయం.
హలో.
అంతేకాకుండా మొదటి నుంచి గ్రూప్ 1 మీద వివాదాస్పదం ఉంది. జియో 29 విషయంలో కూడా తీవ్ర అన్యాయం జరిగింది అభ్యర్థులకు. అంతేకాకుండా పోస్ట్ పోన్ చేయమని విద్యార్థులు ధర్నాలు చేసి రోడ్ల మీద వచ్చినా కూడా లాఠీ చార్జ్ చేసి అనేక ఇబ్బందులకు గురి చేసి మరీ అరెస్టులు చేసి మరీ ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెట్టినా కూడా ఆ ఎగ్జామ్లో పారదర్శకత లేదు. అది 2022 పేపర్ ఇచ్చినట్లు ఎగ్జామ్ రాస్తే దాంట్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అది కూడా సరైన విధంగా లేదు. అందులో కూడా ఆ పేపర్ లీక్ అయినట్లు అలా అనేక ఆరోపణలు వచ్చాయి. అది కూడా ఎంతవరకు నిజం అనేది వాళ్ళే తేల్చాలి. కానీ ఈ గ్రూప్ 1 విషయంలో తీవ్ర అన్యాయం జరిగింది. ప్లస్ ఈ పోస్టులు అమ్ముకున్నారని బయట కొంత వార్తలు వస్తున్నాయి. ఈ ఉద్యోగుల పిల్లల వాళ్ళకి ఇచ్చుకున్నారని అందు కొన్ని ఆధారాలు కూడా కౌశిక్ రెడ్డి గారు మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద సమగ్రంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్ళి సిబిఐ విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చి తమ యొక్క
అంటే మీ వెనక ఎవరైనా ఉన్నారు పొలిటికల్ లీడర్లు?
మా వెనక ఏ పొలిటికల్ లీడర్ లేరు, ఏ రాజకీయ నాయకులు లేరు. కానీ కేసుల విషయంలో కొంత బీఆర్ఎస్ పార్టీ కొంచెం మాకు అండగా ఉందని మేము చెప్పుకుంటున్నాం.
ఓకే, అంటే బీఆర్ఎస్ వెనకాల నుంచి నడిపిస్తుంది అంట కదా ఇదంతా.
అంటే అప్పుడు కాంగ్రెస్ వెనకుండి నడిపించిందా? అదే బల్మూరి వెంకట్ బయోమెట్రిక్ లేదని ఒక చిన్న విషయానికి ఎగ్జామ్ క్యాన్సిల్ చేయించిన, ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకపోతే ఈ రోజు మేము జాబులు వచ్చాయి, మాకు జాబులు వచ్చాయి కదా అంటే ఆ రోజు బల్మూరి వెంకట్ నడిపించిందా? దీన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి కాంగ్రెస్ గవర్నమెంట్ అని కోరుతున్నాం.
ఒకవేళ చేయకపోతే అది నోటిఫికేషన్ ఓకే అయిందా?
న్యాయస్థానంలో మేము గెలుస్తామని మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఎందుకంటే కొన్ని
29 జీవో విషయంలోనే గెలవలేదు కదా.
29 విషయంలో గెలవకపోతే అప్పుడున్న వ్యవస్థ వేరు, ఇప్పుడున్న జడ్జీలు వేరు. అందరు జడ్జీలు ఒకేలా ఉండరు కదా. ఇప్పుడు వచ్చి నిన్న జడ్జి ఇంతకుముందు పుల్లా కార్తికేయ గారు ఏ విషయంలో కూడా నిరుద్యోగులకు అండగా నిలవలేకపోయారు. ఇప్పుడున్న నామవరపు రాజేశ్వరరావు గారు స్టే ఆర్డర్ తీసుకొచ్చారు. ఎప్పుడు న్యాయ వ్యవస్థ ఒకే విధంగా ఉండదు కదా.
జరుగుతుందా?
న్యాయ వ్యవస్థ మీద నమ్మకం జరుగుతుందని నాకు నమ్మకం ఉంది.
చెప్పండి అన్న, అంటే మీ ప్రధాన డిమాండ్ ఏంది ఇక్కడ? ఇప్పుడు కేవలం తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని ఒకటి అంటున్నారు, 29 జీవో ఒకటి తీసుకొస్తున్నారు. అంటే కేవలం ఈ రెండు విషయాలలోనా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
Tgpsc 2024లో గ్రూప్ 1 ఇచ్చిన నోటిఫికేషన్లో మొట్టమొదటిగా జీవో 29 తీసుకొని వచ్చింది. ఈ జీవో 29 వల్ల సామాజిక రిజర్వేషన్లు ఫాలో కావట్లేదు. కాకపోవడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అన్యాయం జరిగింది. అది పలు దఫాలుగా కోర్టుకు వెళ్ళినప్పటికీ కరెక్ట్గా కోర్టు ఆ విషయము పట్టించుకోలేదు. తర్వాత మెయిన్స్ జరిగింది. మెయిన్స్ జరిగిన తర్వాత మళ్ళీ మెయిన్స్ పేపర్లు ఎవాల్యుయేషన్ జరిగి ఈ మధ్యలోనే జిఆర్ఎల్ పెట్టడం జరిగింది. తర్వాత ఏమైంది అని అంటే జిఆర్ఎల్ పెట్టిన తర్వాత తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులకు కనీసం ఈ 563 మందిలో కనీసం ఒక ఐదుగురు కూడా లేరు. దానివల్ల అసలు ఈ పేపర్ మూల్యాంకనంలో సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో కాలేదు అన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించాం.
కాదన్న, వాళ్ళు చదువుకొని కష్టపడి చదువుకొని ర్యాంకులు కొట్టిర్రు అనుకోవచ్చు కదా.
దానికి మేము కూడా అనుకుంటున్నాం, మేము కూడా చదువుకున్నాం కదా. ఇప్పుడు తెలుగు మీడియం అభ్యర్థులు 563 మందిలో ఒక్క ఐదుగురు కూడా రాకపోవడానికి కారణం ఏంటి అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ నిజంగానే సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో అయ్యి ఉంటే ఎవల్యూషన్ ప్రాసెస్లో ఖచ్చితంగా మేము కూడా చదువుకొని రాసినాం కదా అన్న. మేము కూడా చదువుకొని రాసినప్పుడు మేము కూడా కనీసం ఒక 50 మంది మీద ఉండమా? ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళే మొత్తం టోటల్గా ఈ 563 మందిలో ఉండాల్సిన అవసరం లేదు కదా.
అంటే తెలుగు మీడియం వాళ్ళు 500 మందిలో ఒక్కరు కొట్టారా?
ఐదుగురు కూడా లేరు అంటున్నాను నేను.
ఐదుగురు.
500 ఇన్ని రోజుల వరకు రోజు అడుగుతా ఉన్నాము టీజీపీఎస్సిని, తెలుగు మీడియం మంది, తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులు ఎంతమంది సెలక్షన్ లిస్టులో ఉన్నారని అడుగుతా ఉన్నాము. కనీసం ఇంతవరకు ఎందుకు లిస్టులు బయటకు పెట్టట్లేదు tspsc? పెట్టాలి కదా. ఇప్పుడు ఉర్దూ మీడియం వాళ్ళు 9 మంది 10 మంది ఉన్నారని చెప్పారు, ఎస్సీ వాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పారు, వాళ్ళు బీసీ వాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పారు, ఓసీ వాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పారు. మరి తెలుగు మీడియం వాళ్ళు ఇంతమంది ఉన్నారని ఎందుకు చెప్పట్లేరు? చెప్పాలి కదా. అంటే ఈ రోజు తెలుగు మీడియం వాళ్ళు అసలు తెలుగు మీడియం వాళ్ళు ఈ సర్వీసెస్ పనికిరారు, తెలుగు మీడియం వాళ్ళకు టాలెంట్ లేదు, తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో గ్రామీణ విద్యార్థులు అనే వాళ్ళు ఈ గ్రూప్ 1 లాంటి సర్వీసులకు పనికిరారు అన్న ఉద్దేశంతో పక్కన పెట్టిందని మేము అనుకుంటున్నాం.
చదువుకొని ఈ రోజు అంత ఎత్తు చెప్తున్నారు
రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకొని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ముఖ్యమంత్రులు కావచ్చేమో కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ఈ గ్రూప్ 1 డిప్యూటీ కలెక్టర్ DSP లాంటి ఉద్యోగాలకు అర్హులు కారు అని చెప్పేసి ఈరోజు tspsc నిరూపించింది కదా అన్న, నిరూపించింది కదా టీజీపీ.
ఎట్లా అన్యాయం చేస్తున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఎందుకనంటే మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి పీజీలు చేసి ముఖ్యమంత్రి అయ్యారు, కానీ మేము గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి తెలుగు మీడియంలో రాసి ఒక డిప్యూటీ కలెక్టర్ కాలేకపోతున్నాం. ఇప్పుడు 9,000 మంది 8,000 మంది తెలుగు మీడియం వాళ్ళు రాసిర్రు, 8,000 మందిలో ఐదుగురు కూడా రారా? ఐదుగురు కూడా రారా? 563 మందిలో తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు బయాస్డ్గా పేపర్లు దిద్దడం, సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో కాకపోవడం వల్ల మాత్రం ఇది జరిగింది తప్ప మీకు కరెక్ట్ దిద్దితే మేము కూడా అదే కంటెంట్ రాస్తాం కదా. క్వశ్చన్లు వేరే క్వశ్చన్లు కావు కదా. అదే తెలంగాణ ఉద్యమం మాకు తెలియని ఉద్యమం, మేము కూడా తెలంగాణ ఉద్యమంలో చేసినాం కదా. ఇదేంది అని అంటే ఇది ఖచ్చితంగా ఇందులో అవకతవకలు జరిగినాయి. సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో అయి ఉంటే ఖచ్చితంగా మా అందరికీ కూడా జాబులు వచ్చేవి, తెలుగు మీడియం వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండేది.
స్టెప్ ఏంది, ఏం తీసుకుంటారు?
మేము ఆల్రెడీ ఇష్యూస్ అన్ని కోర్టులో ఉన్నాయి, కోర్టుకు మేము సబ్మిషన్ చేసినాము. టెక్నికల్గా ఈ పేపర్ ఎవాల్యుయేషన్ అనేది సరిగ్గా జరగలేదు అనేది మేము మా ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణ మీద మేము కోర్టు కూడా మాకు న్యాయం చేస్తుందని అనుకుంటున్నాం.
చెప్పండి అన్న, ఇప్పుడు ఏది మీ ప్రధాన డిమాండ్? కేవలం అంటే కొంతమంది రాజకీయ నాయకుల ఫ్యామిలీల మీద నిందలు వేస్తున్నారు, దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నడిపిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. నిజంగా బీఆర్ఎస్ నేతలే మీతోటి ఇవన్నీ చేపిస్తున్నారా?
అన్న బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా ఎగ్జామ్ రాసిండ? బీఆర్ఎస్ నేతలు మాట్లాడేటోళ్ళు ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంగా మా స్పందిస్తున్నారు. ప్రతి దానికి రంగులు పూసేది ఎందుకు రేవంత్ రెడ్డి? మరి రేవంత్ రెడ్డి మరి అలా ఎగ్జామ్ రాసిండ గ్రూప్ 1 ఎగ్జామ్? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడిండు రేవంత్ రెడ్డి? ఎందుకు మాట్లాడిండు? మరి ఆ రోజున్న బల్మూరి వెంకట ఎగ్జామ్ రాసిండా? ఇంకొక ఆయన నర్సింగ్ ఎగ్జామ్ రాశారు. వాళ్ళు ఎందుకు కేసు వేసారు? ప్రతిపక్షం అనేది ఎప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఇందులో తప్పులు ఉన్నాయా లేదని చూడాలి. అసలు కాంగ్రెస్కు మాకు లొల్లి కాదు, పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మాకు లొల్లి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసే అదో పనులకు మేము నష్టపోతున్నాం. అటు చూసుకోరాదు, ఒకసారి తిప్పరాదు. మేము కాంగ్రెస్ తిట్టినావా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్నావా? పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడుగుతున్నాం. ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్
కానీ ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేస్తుంది అసలు?
పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాని యొక్క రాజ్యాంగ పద్ధతి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. అవును, నష్టపోయినోడు పిటిషన్ వేస్తారు. పిటిషన్ వేస్తే పిటిషన్ దారులు ఏ ఎంప్లాయీస్ అన్నారు, వాళ్ళ ఉద్యోగాలు డీటెయిల్స్ చెప్పాలి, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉద్యోగం చేస్తారు, ఎందుకు బెదిరిస్తుంది కా? ఇట్లా బెదిరియడం ఏంది పబ్లిక్ సర్వీస్ కమిషన్? నీకు పిటిషన్ ఇప్పుడు నష్టపోయి వచ్చిర్రు, అల్లం అడ్వకేట్ మాట్లాడుతుంది, మాట్లాడు. వాళ్ళ అడ్వకేట్ మా అడ్వకేట్ లేవనెత్తిన అంశాలకు నువ్వు సమాధానం ఇవ్వు. లేకుండా ఆడ ఉండి ఒకటే వాళ్ళ ఉద్యోగస్తులు అన్నారు, ఏడ ఉద్యోగం చేసిర్రు, ఎక్కడున్నారు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని కావాలి. దేనికి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు? పబ్లిక్ సర్వీస్ కమిషన్కు శాత కాకుండా ఉన్నది. ఉర్దూలో ఒక రోజు 9 మంది అన్నారు, నిన్న 10 మంది అన్నారు. ఆ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలుగులో ప్రశ్నలకు ప్రామాణికం కాదన్నది. ఈ రోజు ఇచ్చినటువంటి డేటాలన్నీ తప్పు, 10 మంది ఎక్కువ వచ్చిర్రు, బయోమెట్రిక్ తీసుకున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు ఒక్కసారి నువ్వు ఫోన్ పేలు ఇప్పుడు కొడితే డబ్బులు రేపటి పోతాయా, 2 రోజులు పోతాయా?
ఇప్పుడు మెయిల్ ఇప్పుడు పెడితే 3 రోజులు పోతాయా? సాయంత్రానికి పోతుందా మెయిల్? ఆయన ఆన్లైన్ బయోమెట్రిక్ తీసుకున్న ఆయన మాకు సాయంత్రం వరకు <coughs> వస్తుంది డీటెయిల్స్, మాన్యువల్గానైనా వస్తుంది. 3 గంటలలో నువ్వు డీటెయిల్స్ తీసుకోలేని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు? అటెండెన్స్ తీసుకోలేని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు? పట్టుమని 10 మంది ఉర్దూ వాళ్ళని లెక్క పెట్టలేని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు? ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక వృధా. వేరే వాటికి ఎగ్జామ్లకు గ్రూప్ 4 వాటికి అయితేనేమో ఇంటర్వ్యూ లేనాటికి 1:3 పిలుస్తుంది, ఇలా 1:1 ఎందుకు పిలిచింది? మరి నువ్వు క్యాస్ట్ అన్నిటి హాల్ టికెట్ మీద పెట్టినావు, నీకు ఇచ్చినట్టు లాస్ట్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ మీద మల్టీ జోన్ 1 2 లెక్క లేకుండా ఎందుకు పిలిచినావు? క్యాస్ట్ వైజ్ ఎందుకు పిలిచావు? ఆ డేటాను ఎందుకు తీసుకున్నావు? Caste wise data
okay. And ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందంటే?
అన్యాయం జరిగింది. మరి నిన్న ఉర్దూలు 10 మంది రాస్తే ఒక్కడే క్వాలిఫై, ఒక్కడే ఉన్నాడు 563 అన్నావు. మరి తెలుగు వాళ్ళది కూడా చెప్పాలిగా అట్లనే. తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పాలిగా. 563 ఫస్ట్ తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పాను.
ఓకే. ఇప్పుడు మెయిన్ మీ పోరాటం తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది.
500 అన్ని సమస్యలు ఇళ్ళ తెలుగు మీడియం ఒకటే లేదు. ఇళ్ళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక ఎగ్జామ్ పెడితే ఒక ఎగ్జామ్కి 100 తప్పులు ఉంటాయి అంతే. ఆ 100 తప్పుల గురించి కొట్లాడుతున్నాం.
సో మొత్తానికి ఫెయిల్యూర్ అయితే.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పటి నుంచో ఫెయిల్యూర్, ఫెయిల్యూర్ నుంచి ఫెయిల్యూర్ అయిందని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈ ప్రభుత్వం దాన్ని చక్కా పెడుతుంది ఏమంటే ఈ ప్రభుత్వం కూడా చక్కా పెట్టలేదు.
ఓకే. ఓకే. అంటే నెక్స్ట్ ఏ స్టెప్ ఉంటుంది?
మేము ఈ ఎగ్జామ్ రద్దు కావాలనుకుంటున్నాం అంతే. మెయిన్స్ రీమెయిన్స్ పెట్టాలి అంతే మా ఏకైక.
మళ్ళీ మళ్ళీ prelims కూడా.
ఇక అది జరిగే కాలక్రమం లేదో కానీ ఇప్పుడైతే మాకు కళ్ళ ముంగట ఉన్న డిమాండ్ అయితే రీమెయిన్స్ పెట్టాలంతే.